వేల సంవత్సరాల చరిత్రకు సాక్ష్యంగా ఉన్న ప్రాంతం, ఆదిమ మానవుల ఆవాసం, ఋషులు దేవతలు నిలయాడిన నేల, ఇలాంటి గొప్ప ప్రదేశాన్ని ఈరోజు మనం చూడబోతున్నాము. ఆ ప్లేస్ పేరే బిల్లా సర్గం. మనం ఈ బిల్లాసర్గం గుహలు రీచ్ అవ్వాలంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్లకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బేతంచెర్ల నుంచి ఈ బిల్లాసర్గం గుహలు ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. ఈ బిల్లాసర్గం కేవ్స్ ఫుల్గా చూపిస్తాను, పిన్ టు పిన్ చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, మొత్తం చూపిస్తాను. వన్స్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత బిల్లాసర్గం కేవ్స్ డైరెక్ట్గా చూసినట్టే. చూద్దాం. ఇంకా ఫైనల్గా అయితే మనం బిల్లాస్వర్గం రీచ్ అయినాం. అబ్బా ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇంకా చూద్దాం, మనం మొత్తం లోపలికి వెళ్దాం. సూపర్ ఉంది చూడడానికి అయితే. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఉంది బోర్డు ఏదో ఉంది. అన్న టికెట్ తీసుకోవాలా? ఎంత టికెట్? టికెట్ 50 రూపాయలు తీసుకోవాలి. అంటే ఇది న్యాచురల్గా వచ్చిందేనా?
Natural caves.
అంతేనా? ఎంత లోపల మీదకి ఎక్కాలా? ఇట్లా లోపల ఉంటుంది ఇంతేనా?
ఎంతో లోపలికి ఉంటుంది.
చాలా అందంగా ఉంది ఇది. యాక్చువల్గా ఈ కేవ్స్ అనేవి న్యాచురల్గా ఏర్పడినాయని ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు. అసలు నేను అడిగాను వాళ్ళని, అసలు ఎట్లా ఏర్పడినాయి, అసలు ఎట్లా వచ్చింది ఇది అని. వాళ్ళు ఏం చెప్తారంటే దీని హిస్టరీ చెప్పారు స్మాల్గా. అప్పట్లో పురాణ కాలంలో, పురాణ కథలు అంటే ఎప్పుడో చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ మొత్తం వాటరే ఉండేదంట. వాటర్ ఉండి ఆ తర్వాత టైంలో ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోయి జస్ట్ ఎక్సకేషన్ లాగా మామూలుగా ఈ రాక్స్ అన్ని ఏర్పడినాయి అని మన వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళని అడిగితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం అసలు ఎట్లా ఏర్పడింది, ఏమి ఏర్పడింది, మొత్తం ఒక హిస్టరీ కూడా న్యూబోల్ట్ అనే కలెక్టరు ఇక్కడ దీన్ని ఫైండ్ అవుట్ చేసిందని మన వాళ్ళు చెప్తున్నారు.
రాబర్ట్ బ్రూస్ ఫూటే.
పూర్వంలో ఆదిమ మానవులు ఇక్కడే నివసించే వాళ్ళంట. అంటే వాళ్ళు మొత్తం వాళ్ళ హౌస్ ఇక్కడే షెల్టర్గా ఉండేదంట. ఎందుకంటే మన ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ ఎక్స్కవేషన్ చేసినప్పుడు ఇక్కడ సుమారుగా ఒక 1500 ఇయర్స్ అలా ఆ బ్యాక్ టైం అన్ని ఆనవాళ్ళు అన్నీ దొరికినాయని మన వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఇక్కడ చాలా గుహలు ఉన్నాయి. ఆ గుహలకు ఒక్కొక్క గుహకు ఒక్కొక్క పేరు ఉందంట మన వాళ్ళు. సూపర్ బాగుంది కదా, ఎంత బాగుంది చూడు, ఇట్లా న్యాచురల్గా వచ్చింది ఇది. అబ్బబ్బబ్బా. కొంతమంది నెగిటివ్ కామెంట్ అని మనం ఇంతకుముందు నెగిటివ్ చూసినా ఏదో చూసినాం కదా, షార్ట్ నెగిటివ్ బాగాలేదని. కానీ మనకేమనిపిస్తుంది, బాగుంది అనిపిస్తుందా?
బాగుంది.
వర్త్
ఇక్కడ చూడండి రావాలంటే
వర్త్ వర్త్ ఓకే రావచ్చు.
ఇక్కడ స్టోన్స్ ఎవరేదో మనిషిలాగా
ఎక్కడ?
ఆ రెండు.
అవును, వా కరెక్ట్. ఈ రెండు కదా ఇక్కడ కదా, చాలా బాగున్నాయి. అక్కడ తేనె హాని అది చూడు.
మనుషులు.
కేవ్కి లోపల ఇలా ఉంది కదా, ఒక్కొక్క కేవ్కి ఒక్కొక్క నేమ్ ఉంది అంట. ఆ నేమ్స్ ఏంటంటే, ఇప్పుడు ఇది ఫస్ట్ కేవ్కి మనం వస్తున్నాము. ఈ ఫస్ట్ కేవ్కి చార్నెల్ హౌస్ అనే పేరు ఉందంట. చార్నెల్ హౌస్ ఇక్కడ ఎందుకంటే చార్నెల్ హౌస్ అంటే మన చార్నెల్ హౌస్ గారు దీన్ని ఎక్స్కవేషన్ చేసి ఫైండ్ అవుట్ చేసిండు. సో అందుకే దీనికి చార్నెల్ హౌస్ అని పేరు. ఇక్కడ చూడండి, హోల్ ఉంది పెద్దది, అంటే I mean చూద్దాం మనం లోపలికి వెళ్ళడానికి కొంచెం ప్రాబ్లం ఉంది కదా, వెళ్ళరాదు. ఇక్కడ అన్ని గబ్బిలాలు ఉన్నాయి. ఇక్కడ చూడు, లోపలికి వెళ్ళడం మనకి ఇబ్బంది. అందులోంచి మొత్తం ఎక్స్కవేషన్ చేసి మన ఆదిమానవులోని అవశేషాలు, I mean అంటే కొన్ని వేల సంవత్సరాల బోన్స్, పనిముట్లు అవన్నీ ఇక్కడ నుంచి ఫైండ్ అవుట్ చేసిరంట. చూడండి ఎంత ఎంత డీప్గా ఉందో. ఇక్కడ గబ్బిలాల సౌండ్ వస్తుంది కొంచెం. చూడండి, అన్ని గబ్బిలాల ఈకలన్నీ ఇక్కడ పడ్డాయి, ఫెదర్స్ అన్నీ ఇక్కడ పడ్డాయి. సో నో ప్రాబ్లం, బాగానే ఉంది. ఎక్స్గా దీన్ని పురుగేటరీ కేవ్ అంటారు. ఈ పురుగేటరీ కేవ్ స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ మన కేవ్ అనిపిస్తుంది కదా, అక్కడ హోల్స్ ఉన్నాయి. హోల్స్ అంటే దారిలాగా ఉంది కొంచెం. చూడండి మీద దారి ఉంది. ఈ దారి నుంచి మనకు యాగంటి వరకు దారి ఉందని ఇక్కడ లోకల్ వాళ్ళు నమ్ముతారంట యాక్చువల్గా. అంటే ఎగ్జాక్ట్గా ఎవరు చూడలేదు. రెండోది ఏంటంటే ఇక్కడ మునులు అప్పుడు తపస్సు చేసేవాళ్ళంట. అలాగే దేవతల కేవ్ అని, అంటే దేవతల గది అని కూడా పిలుస్తారంట, ఒక నమ్మకం. చూడండి కొంచెం ఇక్కడ స్మెల్ వస్తుంది,
గబ్బిలాలు
గబ్బిలాలు ఉన్నాయి చాలా. ఇక్కడ చూడండి లోపల కేవ్ చూడండి ఎట్లా ఉందో, లోపలికి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది.
ఇది డెవలప్ చేపిస్తే బాగుంటుంది.
ఇక్కడ ఏమని నమ్ముతారు యాక్చువల్గా, దేవతల గవి అంటారంట.
దేవతల గవి అంటారు ఇక్కడ లోపల.
అండ్ ప్లస్ అదైతే ఆ ద్వారం అయితే లోపలికి మన చాగంటి వరకు ఉందని.
కొంచెం దూరం వెళ్ళి రిటర్న్ వస్తారు జనాలు, చూస్తారు, కొంచెం దూరం పోయి వస్తారు.
లోపలికి కూడా వెళ్ళొచ్చు అంట. రిస్క్, స్మెల్ వస్తుంది కొంచెం. మనకు స్టెప్స్ లాగా ఉంది కదా రాకు, దీన్ని మెల్టింగ్ రాక్ అని అంటారంట. అంటే ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, మన అంటే ఎట్లొచ్చిందని అడిగితే వీళ్ళు ఏమంటారు అంటే, పూర్వకాలంలో చాలా సంవత్సరాల క్రితం హీటుకు మన స్టోన్స్ అన్నీ మెల్ట్ అయిపోయి ఇట్లా బయటకు వచ్చి ఇట్లా స్టెప్స్ లాగా అయిందని చెప్తున్నారు. కానీ నిజంగానే చూడడానికి అయితే చాలా బాగుంది, కొంచెం వైటిష్ ఉంది. స్టెప్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, ఎక్కొచ్చు మీదికి యాక్చువల్గా ఎక్కి చూడొచ్చు కూడా.
కానీ బాగా స్మెల్ వస్తుంది, అందుకే వెళ్ళట్లేదు. మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం. ఇక్కడ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ షేపు ఇక్కడ మామూలుగా ఇట్లా కటింగ్ లాగానే ఉంది. యాక్చువల్గా మనం కట్ చేసినట్టే ఉంది, కానీ కట్ చేయలేదు, అదంతా న్యాచురల్ అంట, న్యాచురల్గా వచ్చిందంట ఆ డిజైన్ కూడా. అక్కడ చూడండి మీదికైతే ఇంకా అస్సలు అద్భుతమనే చెప్పొచ్చు. అక్కడ సన్ వస్తున్నాడు, ఇక్కడ చెట్ల నుంచి చూస్తుంటే అసలు సూపర్ ఉంది, ఆసమ్, మార్వలెస్. ఖచ్చితంగా వచ్చి ఒకసారి చూడాల్సిందే మనం. దీన్ని క్యాథడ్రల్ కేవ్ అని పిలుస్తారంట. యాక్చువల్గా ఈ క్యాథడ్రల్ కేవ్ లోపలికి ఒక 100 మీటర్స్ వరకు ఉంటుందంట. అక్కడికి మన వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ అప్పుడు ఆది మనోళ్ళు ఇక్కడే వేటాడిరు అనే ఆనవాళ్ళు అయితే ఉన్నాయంట. సుమారుగా ఈ రాక్ క్యాథడ్రల్ కేవ్ పక్కన ఉంది కదా, ఈ రాక్ మొత్తం ఒక 1,50,000 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, అదంతా వాటర్కి అట్లా ఫామ్ అయిందంట అప్పట్లో వాటర్. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో శిల.
వాటర్ పైనుంచి పారి పారి అట్లా
అంటే ఈ శిలలన్నీ ఇలా ఏర్పడడానికి వాటర్ మీద నుంచి పడి పడి అంటే పారి పారి ఇట్లా ఏర్పడిందంట. తర్వాత తర్వాత ఇప్పుడు వాటర్ అంతా వెళ్ళిపోయింది. సో ఇట్లా ఇవి మనం ఇట్లా చూడడానికి వస్తుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది అది చూస్తుంటే? ఇక్కడ ఒక లిపి ఉంది, డిఫరెంట్ లిపి ఉంది. అది 10,000 ఇయర్స్ లిపి అని మన విష్ణు అన్న చెప్తున్నాడు. సో అది ఎగ్జాక్ట్గా మనం జూమ్ చేసి చూపిస్తున్నా. మనకు మన అన్న దగ్గర లిపి అంటే ఫోటోలో ఉంది, అది నేను చూపిస్తాను. బేతంచెర్ల అక్కడికి రావాలంటే ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ then RTC బస్సులు వస్తాయి. బేతంచెర్ల నుంచి ఇక్కడికైతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే డైరెక్ట్ ఏం లేదు. మనం ఏదైనా ఆటోలో కానీ రావాలి, ప్రైవేట్ వెహికల్స్లో అయినా మన ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్లో రావాల్సి ఉంటుంది. అక్కడ మన వాళ్ళు అడిగి చెప్తే అదే అంటున్నారు. యాక్చువల్గా అయితే రోడ్ కూడా బాగానే ఉంది, కాబట్టి సింగిల్ రోడ్డు ఇది వచ్చేయచ్చు ఈజీనే, పెద్ద ప్రాబ్లం ఆబ్స్టకిల్స్ ఏముండవు. వ్యూ చూడు, అబ్బా బాగుంది కదా. సన్ పడుతుండు అక్కడ పడుతుండు, బాగా చాలా రాక్స్.
పెద్దగా ఉంది.
అక్కడ ట్రీ కూడా ఎట్లుందో చివరికి ఏం ట్రీ కావచ్చు అది
ఏం
నేమ్.
అనుకుందాం.
ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాం కదా, ఈ ఏరియాని మొత్తం అప్పట్లో మిద్దెగవి అని పిలిచేవారంట. మిద్దెగవి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా విపత్తు జరిగినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు మామూలుగా మేకలు, గొర్రెలు, ఆవులు, పశువులు, ఒక మాటలో చెప్పాలంటే పశువులు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఉంచేవాళ్ళంట. ఎందుకంటే అప్పుడు కొట్టాలు వేసుకోవడానికి రేకులు అవన్నీ ఉండేవి కాదు కదా, వర్షంలో అవి తడుస్తున్నాయని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవాళ్ళంట. అప్పుడు మన విష్ణు ఎక్స్ప్లెయిన్ చేశాడు, దాని గురించి చెప్పిండు. ఒక ఇదంతా మనకి ఎట్లా తెలుసు అంటే లోకల్ ఒకటి, లోకల్స్ అంతా ఒకటి అనుకుంటారు, అంటే I mean ప్రచారం లోకల్ పీపుల్ చెప్పింది దాని ప్రకారం ఇలా ఇక్కడ దీని పేరు ఇట్లా అని చెప్తున్నారు మిద్దెగవి.
ఇప్పుడు ఫోర్త్కి వచ్చేసాం కదా, దీని పేరు ఏం పేరు? ఇక్కడ వచ్చేసాం కదా, ఫోర్త్కి వచ్చేసాం కదా, దీని
తిమ్మారెడ్డి కేవ్ సార్ ఇది.
పేరు తిమ్మారెడ్డి కేవ్స్ అంటే ఇది.
1951లో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు తిమ్మారెడ్డి.
తిమ్మారెడ్డి గారు 1951లో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి ఎక్స్కవేషన్ చేసిందంట. చేసి మామూలుగా ఫైండ్ అవుట్ చేసిందంట. పురావస్తు శాఖ అంటే అన్ని డీటెయిల్స్ అన్నీ తీస్తారు కదా, అవన్నీ చేసిందంట. దీని పేరు అదే, ఆయన పేరు మీదనే ఈ కేవ్కి ఆయన పేరు పెట్టిరని మన విష్ణు చెప్తున్నాడు.
అంతే సార్ ఉండేది.
మనం ఇక్కడికి వచ్చినాక వాటర్ అయితే ఏం దొరకవు, వాటర్ దొరకవు, ఫుడ్ కూడా ఉండదు. మనం వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి, ఫుడ్ కూడా తెచ్చుకోవాలి. అంటే ఎక్కువసేపు స్పెండ్ చేయాలంటే ఫుడ్ తెచ్చుకోవాలి, లేదంటే వాటర్ బాటిల్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఏం షాపులు లేవు, చూడ్డం ఏం లేవు. కాకపోతే వాష్రూమ్స్ అయితే ఉన్నాయి బయట. యాగంటి కానీ లేదా బ్రహ్మంగారి మఠం కానీ ఇవి చూడ్డానికి వచ్చినప్పుడు వీటికి ఇది నియర్ బైగా ఉంటుంది. సో అప్పుడు మనం వచ్చి ఇది చూడొచ్చు, చూడగా ప్లేస్. ఎందుకంటే దీనికి చాలా వేల సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది, చూడొచ్చు ఖచ్చితంగా. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.